ది అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లీస్టర్ థర్టీ ఫైవ్ లాక్స్ ఫీస్ ఫర్ త్రీ ఇయర్ బీటెక్ సిఎస్ఈ యూకే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు మామూలు హడావిడి ఉండదు మామూలు సందడి ఉండదు పోతురాజుల విన్యాసాలు డప్పు చప్పుళ్ళు బోనాల హంగామా అసలు ఒక్కటేమిటి అంగరంగ వైభవంగా ఈ వైభవం అనేది కొనసాగుతూ ఉంటుంది మొదటగా అమ్మవారికి గోల్కొండ బోనం సమర్పిస్తారు ఈరోజు అమ్మవారికి మొదటగా బంగారు బోనం తొలి బోనం అనేది గోల్కొండ అమ్మవారికి సమర్పించడం జరిగింది ఇప్పుడు ఆ వేడుకనంతా కూడా మనందరం కల్లారా చూసేద్దాం అసలు బోనాల విశిష్టత పోతురాజుల విన్యాసాలు వాళ్ళందరితో కూడా మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం ఇంకెందుకు ఆలస్యం పదండి ముసల్లగా చూసేదివమ్మా శివుని ముద్దు బిడ్డ నీ భక్తితో నమస్తే అమ్మా మనకు ఆషాఢ మాసం మొదలైంది అనగానే మన భాగ్యనగరంలో హడావిడి స్టార్ట్ అయిపోతుంది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కూడా అమ్మా చెప్పండి అసలు బోనం విశిష్టత ఏంటి బోనం మనకు అసలు ఎప్పుడు నుంచి మొదలు పెట్టారు చేయటం అనేది ముఖ్యంగా మేము విన్నాము బంగారు బోనం మన దగ్గర మీరే అమ్మవారికి సమర్పిస్తారు ఎత్తుకుని వెళ్ళి అని చెప్పి దాని గురించి అంతా తెలియచేయటమ్మా ముందుగా యావత్ తెలంగాణ ప్రజలందరికీ ఆషాఢ మాసం బోనాల పండుగ శుభాకాంక్షలు ఆషాఢ మాసం మొదలైంది తొలి బోనం అమ్మవారికి ఉమ్మడి దేవాలయం కమిటీ తరపు నుంచి బంగారు పాత్రలో సప్త బోనాలు సమర్పిస్తాము ఇవాళ వచ్చేసి తొలి బోనం గోల్కొండ శ్రీ జగదాంబిక అమ్మవారికి సమర్పిస్తున్నాము ఇది ఒక బంగారు పాత్రలో అమ్మవారికి బోనం సమర్పించడం అంటే చాలా అదృష్టం ఉండాలి అయితే మేము ఇది ఫస్ట్ టూ లో గాజుల అంజయ్ గారు ఒక సంకల్పం తీసుకొని అమ్మవారికి బంగారు బోనం అనేది తయారు చేయించి వాళ్ళు చేయడం జరిగింది ఆ ఒక్క బోనం అమ్మవారికి సమర్పితము బోనాల పంటగలో అనుకున్నారు అమ్మవారు ఎంత శక్తివంతురాలంటే తను ఏడు బోనాలు చేయించుకుంది ఒకటే బోనం అనుకున్నాము కాకపోతే ఏడు బోనాలు జరిగినాయి ఫస్ట్ బొనం వచ్చేసి గోల్కొండ జగదాంబిక అమ్మవారికి అలాగే రెండో బోనం వచ్చేసి ఆ మన బల్కంపిలో రేణుకెల్లమ్మ తల్లికి మూడో బోనం వచ్చేసి ఉజ్జయిని మహాంకాళికి నాలుగో బోనం వచ్చేసి మన ఆంధ్ర రాష్ట్రంలో ఆ బెజవాడలో కనకదుర్గమ్మ తల్లి ఇంద్రకీలాద్రిలో ఐదవ బోనం వచ్చేసి ఆ జూబ్లీల్స్ పెద్దమ్మ తల్లి ఆరవ బోనం వచ్చేసి చార్మినార్ లో ఏడవ బోనం వచ్చేసి మన టెంపుల్ టెంపుల్ లో లాస్ట్ ఆఖరి బోనం మనకు ఇక్కడ సమర్పించిన తర్వాత ఇంకా క్లోజ్ అమ్మా ఓకే అయితే మొదటగా మీరు బోనం బంగారు బోనం ఎత్తుకున్నది కూడా మీరేనా అమ్మవారికి అమ్మవారికి బంగారు పాత్రల బోనం ఫస్ట్ నేనైతే ఓకే అయితే ఇది కమిటీ తరఫున చేయించిన బంగారు బోనమా కమిటీ తరఫు నుంచి చేయించిన బంగారు బోనమే చూడండి బోనాల పండుగ అంటే ఒక మట్టి స్టార్టింగ్ మట్టి కుండల నుంచి స్టార్ట్ అయింది ఇవాళ బంగారు బిందెలు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అతి పెద్ద పండగ ఇది అమ్మవారు బంగారు పాత్ర కూడా బోనాలు సమర్పించుకుంటున్నారు ఇది చాలా అదృష్టం మనకి ప్రజలందరికీ అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరి కుండలు మనస్ఫూర్తిగా నేను ప్రతి సంవత్సరము వర్షాలు బాగా పడి పంటలు బాగా పండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటాను ఇంకొకటి ఏంటంటే ఈ పిల్ల జల్లకు కూడా ఆరోగ్యం మంచిగా ఉండాలి అనారోగ్యత సమస్యతో బాధపడకూడదు అని చెప్పి నేను అమ్మవారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కోరుకున్నది అదే అనమాట నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇది నేను అదృష్టంగా భావిస్తున్నాను అమ్మవారు నా చేతితో చేయించుకుంటున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను ఈ అవకాశం మళ్ళీ జన్మ ఉండి మళ్ళీ ఇదే అవకాశం ప్రత్యేకించి బోనం అనేసరికి జోగినిలకి ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఇస్తారు ఎందుకనమ్మా సామాన్యులు బోనం ఎత్తితే అమ్మవారికి ఆనందం కలగదా జోగినిలు ఎత్తితేనే కలుగుతుంది అంటే అలా అలా ఏం లేదు కాకపోతే జోగినిలు మాది శివశక్తులు మేము ఏందంటే మేము అమ్మవారికి అంకితం అయిపోయి ఉంటాము మాకు మ్యారేజ్ అనేది పిల్లలు అనేది మాకొక లైఫ్ అనేది జెన్యున్ పబ్లిక్ నడిచే లైఫ్ అనేది మాకు ఉండదు మాకు ఏంటి అమ్మవారితోనే కనెక్షన్ ఉంటది మేము ఏ పండుగ వచ్చినా అమ్మవారిని పూజిస్తూ అమ్మవారి ధ్యానంలో ఉంటూ ప్రతిదీ అమ్మవారికి సంబంధించింది చేస్తుంటాం అనమాట కనెక్షన్ మాకు కొద్దిగా ఎక్కువ ఉంటది అనమాట అందుకే ఆ అలాంటి వాళ్ళతో బోనం చేపిస్తాం మేము అలాగే మేము పూనకం ఊగుతూ అమ్మవారికి సంతోషంగా సమర్పిస్తుంటే ఆమెకు అదొక సంతోషం అనమాట అందుకే కొద్దిగా జో శివశక్తిలో కొద్దిగా ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటది బోనంలో బోనాలు అనేసరికి మనకు పోతరాజులు గుర్తొస్తున్నారు ఏంటమ్మా అసలు పోతరాజులకి బోనం కి మన బోనాల పండక్కి కనెక్షన్ పోతరాజు అంటే అమ్మవారికి తమ్ముడు లాగా అన్నమాట సొంత తమ్ముడు ప్రతి అమ్మవారికి పోతరాజు పోతలింగన్న ఊర్ల సైడ్ పోతలింగన్న అంటారు కంపల్సరీ టెంపుల్ ముంగడు పోతలింగన్న ఉంటాడు ఆ పోతరాజు అమ్మవారు మనం బోనం వెళ్ళేటప్పుడు పోతరాజు ఆ ఈరగోళలతో పెద్ద పెద్ద జడలు వేసుకొని పెద్ద పెద్ద నిమ్మకాయలు పెట్టుకొని పెద్ద పెద్ద మీసాలు పెట్టుకొని భయంకరంగా అమ్మవారు గాలి ధూళి ఏదొచ్చినా అమ్మవారికి నైవేద్యంగా ఎంతో నిష్టగా మనం తీసుకెళ్తాము ఎంతో అలాంటి నైవేద్యాన్ని ఎటువంటి గాలి ధూళి దుష్ట శక్తులు ఎటువంటివి ఆకంఠం చేయకుండా రాకుండా హీరో ఇలా ఆడుకుంటా పాడుకుంటా సంతోషంగా అమ్మవారి బోనం వస్తుందని చెప్పి కోతరాజులు అమ్మవారు తీసుకెళ్లడం జరుగుతుంది అమ్మవారికి ఒక రకంగా ఆటపాటలు నృత్యాలతో స్వాగతం డోలు డోలు సప్పుళ్ళు మేళ తాళాలతో పోతరాజు విన్యాసాల విన్యాసాలతో పాలకాయలు అంటే కొబ్బరికాయలు పాలకాయలు నిమ్మకాయలతోటి మైసాజి గుగ్గిలం పొగలతోటి పసుపు కుంకుమతోటి అమ్మవారు ఆనందంగా బోనాల పండగ జరుపుకుంటూ వస్తుంది ప్రత్యేకించి మనకు కుండతో చేసిన బోనాలే ఆనవాయితీగా ముందు నుంచి వస్తున్నాయి ఇప్పుడు మనం చూస్తున్నాం బంగారు బోనం మరి అమ్మవారికి సమర్పించే బంగారు బోనం అంటే దానిపైన చేసే డిజైన్ కూడా అమ్మవారు అలా ఉంటుంది దీనికి కూడా ఏమైనా ఉందా అమ్మా అంటే అమ్మవారు ఉంది అమ్మవారు మహంకాళి అమ్మవారు చిత్రం ఉన్నది అలాగే త్రిశూలం ఉంది అలాగే ఆ కలియుగం దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ందరికి ఆశీస్సులు అన్ని ఉన్నాయి బోనంలో ఆ శంకు చక్రాలు ఉన్నాయి త్రిశూలం ఉంది శుభకార్యం త్రిశూలం ఉంది అమ్మవారికి ఆ పైన ఎలా ఉందో సేమ్ కింద కూడా బోనానికి అలానే ఉంటాయి బోనం నేను మన తెలంగాణలో అలాగే ఆంధ్ర రాష్ట్రంలో పట్టాంచెరు సంగారెడ్డి కరీంనగర్ కామారెడ్డి ప్రతి ఒక్క ఊర్లో నేను బోనాలు చేశానండి మన సిటీలో ఆల్మోస్ట్ అన్ని దగ్గర కూడా బోనాలు చేశాను ఓకే బోనాలు అనేసరికి మన తెలంగాణలోనే ప్రసిద్ధి చాలా మంది జోగినీలు మన సాంప్రదాయాన్ని వేరే ప్రాంతాలకు కూడా పరిచయం చేయాలని చెప్పి వేరే ప్రాంతాలకు వెళ్ళి బోనాలు ఎత్తుతూ ఉంటారు అలా మీరు ఎక్కడైనా చేశారా బోనం ఎత్తారా అంటే నాకు టూ థౌజండ్ సెవెంటీన్ లో కాలిఫోర్నియా యూఎస్ఎ లో నాకు ఇన్విటేషన్ వచ్చింది కాకపోతే నాకు వాళ్ళు పంపించిన ఇన్విటేషన్ నాకు ఆ టైం అనుకూలంగా లేకుండా కొద్దిగా లాంగ్ జర్నీ కదా దాని వల్ల కొద్దిగా ఆగిపోయాను ఈ ప్రతి ఈ సంవత్సరం కూడా వాళ్ళు ట్రై చేస్తున్నారు నన్ను పిలవడానికి అమ్మవారి దయ ఆశీర్వాదం ఉంటే కంపల్సరీ నేను అవుట్ ఆఫ్ కూడా వెళ్ళి బోనం చేయాలని ఉంది ఎందుకంటే మన తెలంగాణ సాంప్రదాయం పద్ధతి అక్కడ కూడా వాళ్ళు చేస్తున్నారంటే అది మీరు మన అమ్మవారిది ఎంత శక్తి ఉందో అమ్మా బోనం అనేసరికి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి రకంగా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటారు అసలు నిజంగా అమ్మవారికి ఏ నైవేద్యం అయితే ఎక్కుతుంది అంటే బోనం అంటే భోజనం అమ్మవారికి మనం ఒక ప్రసాదం పెడుతున్నాము కొన్ని కొన్ని ప్రాంతంలో వాళ్ళకు అనుకూలంగా కొన్ని కొన్ని వాళ్ళకు నచ్చినట్టు ప్రసాదము అంటే కొంతమంది పర్వన్నం పెడతారు కొంతమంది పచ్చన్నం పెడతారు కొంతమంది తెల్లన్నం పెడతారు కొంతమంది కోయగూర అలాగే బూరెలు పెడతారు పూరీలు పెడతారు పచ్చి పులుసు సలవ పెరుగు పైన సలవ ఆ బెల్లం పానకము అలా ఎవరికి తోచినట్టు వాళ్ళ ఆనవాయితీగా వాళ్ళ అత్త మామలు వాళ్ళ తల్లి గారు అలా చేసుకుంటూ వస్తున్నారు అలా ఆనవాయితగా పెట్టుకొస్తున్నాం మేమైతే ఆ తెల్లన్నము అమ్మవారికి ఆ కోయగూర పచ్చి పులుసు పెరుగు బెల్లము కంపల్సరీ ఐదు నైవేద్యాలు అమ్మవారికి మేము సమర్పిస్తాం బంగారు బోనంలో సమర్పిస్తాం మా అమ్మవారికి బోనం సమర్పించడంతో పాటు కళ్ళు శాఖ కూడా పోస్తూ ఉంటారు ఇది ఎందుకు కళ్ళు శాఖ ఈ మందు శాఖ ఎందుకు వస్తున్నాం అంటే మనకు కొన్ని డిసీజెస్ అప్పట్లో ఏంటంటే డిసీజెస్ ఎక్కువ వస్తుంటాయి ఇది ఆషాఢ మాసంలో తొలికరి పంట తొలికరి వానలో చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అవన్నీ వస్తుంటాయి కదా కాబట్టి ఆ కళ్ళు శాఖ అనేది అమ్మవారికి భూమి మీద మనం చాక పెడుతూ ఉంటాం కదా ఆ ఇన్సెక్ట్స్ అనేది డై అయిపోతాయి అనమాట అలాంటివి రాకుండా కాబట్టి ఒక సైంటిఫిక్ కూడా ఉంది ఇలా కూడా ఉంది మన ధర్మానికి సైన్స్ కి కనెక్షన్ కనెక్షన్ ఉంది అనమాట చూడండి పెద్దవాళ్ళు ఎంత ఆలోచన అమ్మవారు కూడా ఎంత ఆలోచన ఉంది అలానే మా పెద్దవాళ్ళు అయితే నాకు అలానే చెప్పారు నేను అలానే చెప్తున్నాను ఆ కనెక్షన్ ఉంది అనమాట అమ్మా ఎన్నో సంవత్సరాలుగా మన నాన్నవాయితీ మట్టి కుండతో బోనం మీరైతే మట్టి కుండతో బోనాన్ని ఎక్స్పీరియన్స్ చేశారు బంగారు బోనాన్ని ఎక్స్పీరియన్స్ చేశారు రెండింటి మధ్య అంటే మీకు సంతోషంతో పాటు ఆ తేడా ఏమైనా లేదండి నాకు రెండు ఈక్వలే మట్టి కుండలో చేసిన బంగారు బోనంలో చేసిన రెండు ఈక్వలే కాకపోతే కొద్దిగా సంతోషాన్ని బంగారు బోనం బంగారు పాత్ర అనేసి కొద్దిగా కొద్దిగా హ్యాపీనెస్ నాకు రెండు ఈక్వల్ అమ్మవారికి మనం అమ్మవారికి ఎందుల బోనం సమర్పించిన సంతోషంగా స్వీకరిస్తుంది అమ్మవారికి నిజంగా మామూలుగా కొంతమంది బోనం తీసుకెళ్లేటప్పుడు తొక్కిసలాట అట్లా అయినప్పుడు కొంతమంది బోనాలు అనుకోకుండా కింద పడిపోవడం జరుగుతూ ఉంటుందమ్మా చాలా వరకు అలా జరగగానే ఏదో అపశకనం జరగబోతుందని చెప్పి భయపడుతుంటే నిజంగా అలాంటిది ఏమైనా జరిగా అపశకనం అలాంటిది ఏం లేదు కాకపోతే ఈ మధ్య మన తెలంగాణలో ఎక్కువ చాలా బోనాలు వెళ్తున్నాయి చాలా సంతోషము కాకపోతే పబ్లిక్ ఏంటంటే నూకులాట తోసుకులాట చేయకూడదు ఎందుకంటే బోనాలు ఎంతో నిష్ఠ మనం పొద్దున అమ్మవారు బరువు ఎత్తుకొని వస్తుంటాం కాబట్టి పబ్లిక్ కూడా సహకరించాలి కొద్దిగా బోనాలు పడితే మనకి అది మంచి సాటి మంచిగా అనిపించే పడదారు కానీ అలాంటిది ఏం లేదు అక్కడ బోన కింద పడగానే అది భూదేవికి సమర్పించండి భూదేవి కూడా ఒక తల్లి ఒక అమ్మవారి అలాంటిది ఏం సందేహ పడవద్దు ఎవరైనా సరే అలాంటి జరగకూడదని చెప్పి నేను మనస్ఫూర్తి అమ్మా మనం ఇంట్లో ఫుడ్ వండుకునేటప్పుడే ఎన్నో జాగ్రత్తలు ఉంటాం మరి అమ్మవారికి వండుతున్నాము బోనం సమర్పించడానికి అని అంటే ఖచ్చితంగా నియమాలు పాటించాలి ఎటువంటి నియమాలు పాటించాల్సి ఉంటుంది అంటే అమ్మవారికి మే మా అయితే మేము తొలి బోనం చేసేటప్పుడు మా శివశక్తుల జోగుణులు తడిబట్ట స్నానం చేసి మూతికి మౌత్ కి క్లాత్ కట్టుకొని మాట్లాడకుండా మా గారు అలానే మాకు బోనం చేపిచ్చారు ఇప్పుడు కూడా అలానే బోనం చేసుకుంటూనే వస్తున్నాము ఆ బోనం పూజించేటప్పుడైనా కానీ నైవేద్యం పెట్టేటప్పుడైనా గానీ మనం కంపల్సరీ మాట్లాడకూడదు మొక్కలు మనకు బై టంగ్ బై స్లిప్ అయి మాట్లాడగాని క్లాత్ కట్టుకొని కంపల్సరీ బోనం అనేది అమ్మవారికి పెట్టలేదు ఎందుకంటే తుంపిల్ అనే మన నోట్లో చిన్న చిన్న పడకూడదు అనమాట అమ్మవారికి ఎందుకంటే అమ్మవారికి ఎంగిలి కాకూడదు ఒకనాడు రేణుకెళ్ళమ్మ తల్లిది బోనం ఎంగిలి అయినందుకు ఎన్నో కష్టాలు పడ్డది అందుకని మనం కూడా తుంపిల్లు పడకుండా బోనం నిష్ఠగా నియమంగా చేసుకోవాలి అమ్మా ఈ బోనాల ఘట్టం అంతా ముగిసిన తర్వాత ఆఖరిన రంగం అని చెప్పి చెప్తుంటారు భవిష్యవాణి ఏంటమ్మా అసలు ఈ ఆచారం ఎప్పటి నుంచి వచ్చింది రంగం అంటే చూడండి అమ్మవారికి బోనాలు ఎట్లయితే శివశక్తులు తీసుకుని అమ్మవారికి వెళ్తున్నారు అలాగే రంగం భవిష్యవాణి ఆ వాళ్ళది కూడా ఒక పరివార్ అనేది ఉంది అంటే ఒక కుటుంబం అనమాట వాళ్ళ తరతరాలుగా వస్తుంది కొన్ని కొన్ని దేవాలయాలకి కొన్ని కొన్ని కుటుంబాలు అమ్మవారికి ఒక జోగినిగా అంకితం చేసి వాళ్ళు ప్రతి సంవత్సరం రంగం చెప్పడం జరుగుతుంది రంగం చెప్పడము ఏమిటంటే గుడి పండగ ఎలా జరిగింది ఆ యొక్క గుడి ఉన్న వా చుట్టుముట్టు ప్లేస్ లో ఆ యొక్క ఊరిలో అమ్మవారు ఆ ఎలా సంతోషపడ్డది ఏంటంటే ఆమె మీద అమ్మవారు ఆవాహించి చెప్పడం జరుగుతుంది అనమాట బోనాల పండుగ ఎలా జరిగినాయి ఘటాలు ఎలా జరిగినాయి ఊరేగింపు ఎలా జరిగింది ఎటువంటి ఏదైనా అమ్మవారికి ఏదైనా పూజ విధానం తక్కువైనదా ఏంటిది బై మిస్టేక్ మనం ఏమైనా ఇంకా ఏమైనా చెయ్యాలా అనేది అమ్మవారు రంగం మహేష్ చెప్పడం జరుగుతుంది ఆ పచ్చిక పచ్చి కుండ మీద నిలబడి చెప్పడం జరుగుతుంది అమ్మవారు దయా మనకక్కడ తెలిసిపోతుందమ్మా పచ్చికొండ పైన ఉండి చెప్పడం అంటే చాలా కష్టంతో కూడుకున్నది నిజంగా అమ్మవారి అనేది అక్కడ తెలిసిపోతుంది మనకు ఆ బోనాల పండుగ గురించి మా అందరికీ చాలా చక్కగా తెలియజేశారు నిజంగా నార్మల్ పర్సన్స్ తో చెప్పేదానికి జోగినిల మాటలతో వినేదానికి నిజంగా చాలా తేడా ఉంటుంది అమ్మ ఒకసారి మా ప్రేక్షకులకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు బోనాల విశిష్టత గురించి అయితే ఏంటి ఇంకేదైనా తెలంగాణ ప్రజలందరికీ మరొకసారి ఆషాఢ మాసం బోనాల పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్క ఇంటి నుంచి అమ్మవారికి బోనం సమర్పించండి అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ప్రతి పిల్ల జల్లకి ఆ తల్లి దీవెళ్ళు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను మీకు కూడా మా తరఫు నుంచి ప్రేక్షకులందరి తరఫు నుంచి బోనాల పండుగ శుభాకాంక్షలు అమ్మా ధన్యవాదాలు